ధరలు పడిపోయినప్పుడు చాలా వరకు టొమాటోలన్నీ తీసి పడేసి రోడ్లలో ఆ, పడేసి వదిలేసే కాలం కూడా మనం చూస్తున్నాం. వెళ్తే టూ హండ్రెడ్ రూపీస్కి వెళ్తుంది టమాటో ప్రైస్, లేదంటే ఇప్పుడు ఇప్పుడు ఉన్న ప్రైస్ అయితే ఫిఫ్టీ టు సిక్స్టీ రూపీస్ ఉంది, లేదంటే ఐదు రూపాయలకి రెండు రూపాయలకి కొనే కాలం కూడా ఉంది. ఆ టమాటో ప్రైస్ని ఒకటి కంట్రోల్ చేయడం ఒకటి, లేదంటే ఈ ధరలు తక్కువ ఉన్నప్పుడు వాళ్ళకి value addition to tomato or any other food product for that matter. Mangoes కూడా చాలా వరకు ఆ, మనము చాలా వరకు ఈ సమ్మర్ టైంలో తాగే ఒక డ్రింక్, ఆ ఫ్రూటీ మీన్ మాజా అనేది ఒకటి మనకందరికీ తెలిసిందే. అలాంటి ఒక యూనిట్ నాకు తెలిసి ఈ మన నియోజకవర్గం ఈ దగ్గరలో ఎక్కడ సత్యసాయి డిస్ట్రిక్ట్ లో ఉన్నట్టు నాకు అనిపించదు. అలాంటి ప్రొడక్షన్ యూనిట్స్ వేరే ఎక్కడి నుంచో గుజరాత్ నుంచి మనకి ఆ జ్యూస్ తయారై రావడం కంటే మనమే అది తయారు చేసుకుండే ఒక యూనిట్ చేసుకోవాలి అనేది ఒకటి. అలాగే ఇంకా రోడ్స్ వస్తే ఫోర్ లేన్ రోడ్స్ ప్రపోజల్ ఒకటి పెట్టాలనుకుంటున్నాను. ఒకటి ధర్మవరం టు పుట్టపర్తి, ఆ, ఇంకోటి మలకవేముల క్రాస్ నుంచి కొక్కంటి క్రాస్ వరకు, అలాగే కొత్త చెరువు టు పెనుగొండ ఒకటి, అలాగే బుక్కపట్నం జగరాజ్పల్లి వయా కొత్త చెరువు ఒక రింగ్ రోడ్ ప్రపోజల్. ఇది already C M sir last time Kappalabanda ప్రోగ్రామ్కి వచ్చినప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ ఎర్లీ నైన్టీన్లో వచ్చినప్పుడు కూడా ఆయన ఈ ప్రపోజల్ పెట్టినారు, ఖచ్చితంగా ఈ రింగ్ రోడ్ తీసుకురావాలి అనేది. దీన్ని ఆ, ఒక ఖచ్చితంగా ఒక మంచి ఒక రోడ్ అవుతుంది ఇది, మన కనెక్టింగ్ రోడ్స్, ఈ ఫోర్ రోడ్స్ కింద చేసుకోగలిగితే ఇది ఒక ప్రపోజల్. అలాగే ఇందాక హార్టికల్చర్ అండ్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు చెప్పారు, ఈ క్రాప్ ఫుడ్ ప్రొడ్యూస్ ఏదైతే ఉందో ఏదొచ్చినా చాలా వరకు వాళ్ళు కస్టమర్ దగ్గరికి, ప్రొడ్యూస్ నుంచి కస్టమర్ దగ్గరికి వెళ్ళే లోపు అది ఆ, పాడైపోయి ఈ వెళ్ళే చాలా ఇబ్బందులు కలిగి పడుతున్నారు. అలాంటి ప్రాబ్లమ్ని తీయడానికి ఒక కోల్డ్ స్టోరేజ్ యూనిట్ గవర్నమెంట్ దగ్గర నుంచి కానీ ప్రైవేట్ ఇన్వెస్టర్స్ దగ్గర నుంచి కానీ ఒకటి మంచి కోల్డ్ స్టోరేజ్ అట్లీస్ట్ రెండు మండలాలకు ఒకటి అన్న ప్లాన్ చేసుకోగలిగితే కొంచెం వరకు ఈ ఫుడ్ ప్రొడ్యూస్ ని లాస్ అనేది మనం చాలా వరకు తగ్గించవచ్చు. బ్రిటన్ ప్రొడక్షన్ అంతా మనం లాస్ చేస్తే అసలు తిండి లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎంతో మంది. మనం నిజంగానే కరెక్ట్గా ప్లాన్ చేసుకోకపోవడం వల్ల మనం ఈ రైతులకి ఇబ్బంది కలిగిస్తున్నాము. మనం అధికారులుగా మనం ఉండి కూడా మనం వాళ్ళకి హెల్ప్ చేయలేకపోతుంటే నిజంగానే ఫుడ్ని పడేయడం అంటే అంతకంటే బాధాకరమైన విషయం లేదు. ఇది ఒకటి అనుకుంటున్నాను. అలాగే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్, ఇందాక సార్ వాళ్ళు చెప్పారు టమాటోని టమాటో పౌడర్గా మార్చి చేస్తున్నారు అనే ఒక that's a really novel idea, కొత్తగా ఉంది అది. ఎప్పుడు అంటే రెగ్యులర్గా యూసేజ్లోకి రాని ఒక ఒక కొత్త ప్రాసెసింగ్ టెక్నాలజీ అనే చెప్పాలి. మామూలుగా అయితే టొమాటో ప్యూరేస్ అని ఇవన్నీ చాలా వరకు ఫారిన్ కంట్రీస్లో మనం ఎక్స్పోర్ట్ చేసుకోగలిగితే టమాటో ప్రైసెస్ పడిపోయినప్పుడు చాలా వరకు చాలా డిమాండ్ ఉన్న ఒక ప్రోడక్ట్ అది టమాటో ప్యూరేస్ అనేది. ఎందుకంటే యుఎస్లో మేము రెగ్యులర్గా టమాటోస్ కంటే ప్యూరే తెచ్చుకొని టైం లేని వాళ్ళు అంతా అదే తెచ్చుకొని వండుకునే రోజులు నేను నేను స్వయంగా చేసిన రోజులు ఉన్నాయి. అలా అది ఈ ఏరియా డ్రాట్ ప్రోన్ ఏరియా కాబట్టి సోలార్ ప్లాంట్ అనేది ఒక మంచి ఒక ప్లాన్. అది అదొకటి. దానికి ఏదైనా ప్రపోజల్స్ మీరు కూడా ఏదైనా రీసెర్చ్ చేయండి మేడం, నేను కూడా నా ఇన్పుట్స్ నాకు ఇస్తాను. అలాగే నూట తొంభై మూడు చెరువులు, ఇది ప్రచారం టైంలో కూడా నేను చెప్తూనే వస్తున్నాను, హంద్రీనివా ద్వారా ఇది ఆల్రెడీ శాంక్షన్డ్ ప్రాజెక్ట్. అలాగే ఈ Handrineeva widening and if possible లైనింగ్కి ఒక ప్రపోజల్ మొన్న మన ఇరిగేషన్ మినిస్టర్ గారు వచ్చినప్పుడు కూడా అది సబ్మిట్ చేయడం జరిగింది. ఇది ఈయన వైడనింగ్ అండ్ లైనింగ్, లైనింగ్ లేకపోయినా at least widening of Handrineeva canal అది జరగ జరిగితే త్వరగానే మనకి మనకి వచ్చే వాటర్ ఇన్పుట్ ఇంక్రీజ్ అవుతుంది. ప్లస్ ఈ వన్ నైంటీ త్రీ ట్యాంక్స్, నేను ఓన్లీ పుట్టపర్తి నియోజకవర్గం గురించి మాట్లాడుతున్నాను. ఈ వన్ నైంటీ త్రీ ట్యాంక్స్ కింద ఫిల్ చేసే అవకాశం మనకి ఖచ్చితంగా దొరుకుతుంది. ఇది అయితే మాత్రము ఏ కోస్టాకి కూడా మనకి మన ఊరు తగ్గ తగ్గదు. People can I mean agriculture dependent any farmer any related యాక్టివిటీకి ఒక మంచి స్కోప్. వాటర్ సోర్స్ ఉంటే మిగతావన్నీ డెవలప్మెంట్ అదే విధంగా అది ముందరికి వెళ్ళే ఒక గొప్ప అవకాశం మనకి కలిగిస్తుంది. కాబట్టి ఇది ఒక ఒక ఇనిషియేటివ్. ఎక్కడో స్కూలింగ్ అయిపోయి డిగ్రీ అయిపోయి ఈవెన్ ఇంజనీరింగ్ చేసినా కూడా తర్వాత వెళ్ళి ఆ బెంగళూరు, హైదరాబాద్, అమీర్పేట్ అంటారు, స్కిల్ డెవలప్మెంట్ కోర్సెస్ అంటారు, అలాంటివి తర్వాత వాళ్ళు చేసుకుంటే అక్కడికి వెళ్ళి ఎక్స్పెన్సెస్ పెట్టుకొని చేసుకోకుండా మన ఊర్లోనే ఇది చేసుకోగలిగితే వేరే బయట ఎత్తుకోవాల్సిన అవసరం లేదు. ప్లస్ ఇళ్ళలో నుంచే వెళ్ళి ఇది చేసుకోవచ్చు అనేది ఒక ఆలోచన.
అలాగే అమడగూరులో సైన్స్ సిటీది ల్యాండ్ ఇందాక మేడం గారు చెప్పినట్టు ఫోర్ ట్వంటీ ఏకర్స్ మేడం మీరు చెప్పింది, ఆ ఫోర్ ట్వంటీ ఏకర్స్ కానివ్వండి, అదన్నా ఒక మంచి సోలార్ సిటీగా ప్లాన్ చేసుకోగలిగితే it will give an employment opportunity to lot of people as well as ఈ మనకున్న ఎలక్ట్రిసిటీ రిలేటెడ్ ఇష్యూస్ కూడా చాలా వరకు తగ్గించిన వాళ్ళం అవుతాం. అందులో కూడా ఈ సోలార్ ప్లాంట్స్ మనం కొంచెం ఇన్ కేస్ ఇది స్టార్ట్ చేసుకోగలిగితే మామూలుగా ఉండే సోలార్ ప్లాంట్స్ కాకోకుండా ఈ సోలార్ ప్లాంట్స్ అంతా బేసిక్గా ఆ పైన ఉండే బోర్డు మీద డిపెండెంట్. ఈ బోర్డుది ఒక ఒక మంచి కార్యక్రమం అనేది తీసుకోవాలి. ఇవాళ జరుగుతున్న ప్రతి ఒక్కరూ ఎవరైతే సజెషన్స్ ఇచ్చారో ఇవాళ వాళ్ళ వాళ్ళ మండలాలు కానివ్వండి, వాళ్ళ కాన్స్టిట్యున్సీ కానివ్వండి, కొంచెం ఇంప్రూవ్మెంట్కి వాళ్ళ వాళ్ళకు తోచిన ఐడియాస్ ఇచ్చారు.
కొంచెం నాకు వీడియో కెమెరా పెట్టినా.
చాలా సంతోషం to be a part of this wonderful event. ఇందులో భాగంగా పుట్టపర్తి నియోజకవర్గం నుంచి కొన్ని సజెషన్స్ అండ్ మీతో కూడా ఓపెన్ డిస్కషన్ అనే చెప్తున్నాను. ఇక్కడ ఉన్న పుట్టపర్తి వాళ్ళు and officials and officers, please మీరు కూడా ఇన్పుట్స్ ఇస్తే ఇందులో మనం ఏది ఫీజిబుల్గా చేయొచ్చు, ఏది ఏదైనా ఇబ్బందులు ఉంటే దాన్ని మార్చుకొని దాన్ని ఏమన్నా ఈ ఇంకా రాబోయే ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్లో ఏదైనా మార్చుకొని దాన్ని అచీవ్ చేసేకి ఏం చేయొచ్చో మీ దగ్గర నుంచి కూడా ఇన్పుట్స్ కోరుతున్నాను. ఫస్ట్ది పుట్టపర్తి హెడ్ క్వార్టర్స్లో ఇందాక నేను మేడం గారిని అడిగినట్టు ఇండస్ట్రీస్ నుంచి ఆ one nought one acres sir M S M E land procurement ఏదైతే ఉందో అంతా జరిగింది. చాలా రోజుల నుంచి అది అంత వేకెంట్గానే ఉంది. To initiate new applications from people, ఏదన్నా మంచి అడ్వర్టైజ్మెంట్స్ కానివ్వండి, లేదంటే ఎవరన్నా whoever is willing to start up new new units వాళ్ళకి కొంచెం అవగాహన ఉంటే చాలా మంది చేయాలనుకునే వాళ్ళు ఉంటారు, కానీ ముందుకొచ్చి ఇక్కడ అవైలబుల్ ఉంది అనే ఇన్ఫర్మేషన్ I know దాంట్లో మేడం చెప్పినట్టు ఆన్లైన్ ఉంటుంది, నేను కాదన్నాను, కానీ ఎక్కడ వెతకాలి అనేది చాలా మందికి ఐడియా ఉండదు. అది ఒకటి కొంచెం ప్రమోట్ చేయగలిగితే మీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏదన్నా స్కూళ్ళలో పెట్టండి, బయట ఏదన్నా ఆఫీసెస్లో పెట్టండి, రైల్వే స్టేషన్స్ అన్ని చోట్ల ఏదైనా బ్రౌషర్స్ పోస్టర్స్ పెడితే చాలా మంది వచ్చిపోయే చోటు కొంచెం అది ఒక మంచి హెల్ప్ఫుల్ యూనిట్ అవుతుంది. అలాగే ఇండస్ట్రీస్ నేను చెప్పినట్టు ఇందాక వాళ్ళు ఒక ఫర్నిచర్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అండి, వాళ్ళు వాళ్ళైతే రెడీగా ఉన్నారు. They just want ఆ ల్యాండ్ రేట్ ఎంత, ఎంత సబ్సిడీ ఏదైనా అవైలబుల్ ఉంటుందా వాళ్ళకి, అలాంటి క్వశ్చన్స్ అండ్ డౌట్స్ ఉన్నాయి వాళ్ళకి. నేను మీ దగ్గరికి గైడ్ చేస్తాను వాళ్ళని షూర్గా. అండ్ అలాగే ఇందాక ఒక ఒక ఆయన చెప్పినట్టు IT manufacturing అంటే ఇది బెంగళూరుకి చాలా దగ్గర, మన ప్రాక్సిమిటీ ఉండడం వల్ల ఆ, మనకి చాలా మంది work from home option opt చేసుకుంటారు. అండ్ బెంగళూరు ధరలు పెరిగిపోయి people are just moving out of Bengaluru. They want some మంచి పీస్ఫుల్ లైఫ్ స్టైల్ కోరుకునే వాళ్ళకి ఈ పుట్టపర్తి ఏరియా చాలా ఒక మంచి హబ్ అనే చెప్పొచ్చు. ప్లస్ ఇక్కడ కియా రావడంతో పెనుగొండ ఏరియాలో చాలా మంది ఫారినర్స్ కూడా ఇక్కడ ఉంటున్నారు. సో డెఫినెట్లీ ఇక్కడ ఉన్న five years back, I mean Kia before Kia and after Kia, పుట్టపర్తిలో కూడా ఇంప్రూవ్మెంట్ అయితే, సోషో ఎకనామిక్ ఇంప్రూవ్మెంట్ అయితే మనకు కనపడుతుంది. సో వాళ్ళకి బెటర్ ఫెసిలిటీస్ ఇంకా ఈ ప్రొవైడ్ చేయగలిగితే మనం పుట్టపర్తిలో అది ఒక హెల్ప్ఫుల్ యూనిట్ అవుతుంది. కలెక్టర్ సార్, మీరు కూడా మనం ఒకటి డిస్కస్ చేద్దాం సార్. ఆ, అలాగే ఈ ఎక్స్టెన్షన్ ఆఫ్ ఎయిర్పోర్ట్ సార్ ఒకటి అనుకుంటున్నాను, మనకి ఆల్రెడీ డిస్కషన్స్లోకి వచ్చింది. ఈ ట్రస్ట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ఈ కరెక్ట్గా ఇది ఫెసిలిటేట్ చేయగలిగితే ఒకటి నైట్ ల్యాండింగ్ ఒకటి sir, and cargo facilities improvement, ఏదన్నా షార్ట్ ఫ్లైట్స్ ఈ చెన్నై విజయవాడ అండ్ వయా పుట్టపర్తి అలా ఏదైనా ప్లాన్ చేయగలిగితే చాలా మంది భక్తులు ఉన్నారు సార్ చెన్నై అండ్ ఈ ఏరియాస్లో. అండ్ మన ఆ, అనంతపూర్ రీజన్ నుంచి కూడా యా బెంగళూరుకు హైదరాబాద్కు వెళ్ళే ఇబ్బందులు తగ్గుతాయి అనేది ఒక ఆలోచన సార్. సో థర్డ్ది నేను ఇది అసెంబ్లీలో కూడా మాట్లాడిన same issue, underground drainage at Puttaparthi town. మొన్న వర్షాలకు కూడా ఎంత ఇబ్బంది పడ్డారో పుట్టపర్తిలో జనాలు. ఆ సత్యమ్మ టెంపుల్ దగ్గర ప్రతిసారి వర్షం పడినప్పుడల్లా వీడియో నాకు పంపిస్తారు. I know ఇది దీనికి ఫండ్స్ ఏదన్నా చూసి దీన్ని ఒకటి చేయాలనేది ఒకటి. ఇంకా సమగ్ర తాగునీరు పథకం ఒకటి.
మేము అందరికి అధికారులకు తెలియజేసేది ఒకటే, ఇక్కడ అందరు ఎమ్మెల్యేలు మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. అక్కడ స్థానిక ఎమ్మెల్యేలతో మీరు చర్చించి ఆ నియోజకవర్గంలో ఏం కావాలి, ఏమవుతే మనం రైతాంగాన్ని ఎలా కాపాడగలం, పారిశ్రామికంగా కావచ్చు, పాడి పరిశ్రమ కావచ్చు, యువత కావచ్చు, విద్యారంగం కావచ్చు, వైద్య రంగం కావచ్చు, ఏ విధంగా అయితే మనం ప్రజలకు సేవ చేయగలం, మనం మన విజనరీ అనే విషయాన్ని మీరు స్థానిక ఎమ్మెల్యేలతోనూ ఎంపీలతోనూ డిస్కస్ చేసుకొని ఒక ప్రణాళిక తీసుకురావాలని కూడా ఆదేశిస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. కూడా కలంకారీ ప్రింట్స్ వాడడానికి దాలిమ్మ తొక్కుతో కూడా మనం తయారు చేసే ప్రాసెసింగ్ కూడా మేము దగ్గరలో కూడా ఇక్కడ స్టార్ట్ చేయబోతున్నాం. ఖాళీ.
శ్రీమతి ఎస్ సవిత గారికి, మంత్రివర్యులు, B C welfare, economically weaker sections and handloom and textile, అలాగే పల్లె సింధూరారెడ్డి గారికి, శాసనసభ్యులు పుట్టపర్తి, అలాగే కందికుంట ప్రసాద్ గారికి, శాసనసభ్యులు కదిరి. అంతేకాకుండా ఇక్కడ మీ కొన్ని అసోసియేషన్స్ నుంచి కూడా, హ్యాండ్లూమ్ అసోసియేషన్ నుంచి, power looms association, industrials sectors నుంచి ఎవరెవరు వచ్చి మనకి ఈరోజు సలహా సూచనలు ఇచ్చారో ఇవన్నీ కూడా మనం ఇన్కార్పొరేట్ చేసుకొని గవర్నమెంట్ కూడా పంపించడం జరుగుతుంది. ఇక్కడ మళ్ళీ సత్యసాయి జిల్లా ఎందుకు ప్రత్యేకత అంటే, ఈ యొక్క జిల్లాలో మనం సెక్టర్ వారీగా చూసినప్పుడు agriculture sector thirty three percent ఉంది, industrial sector thirty three percent ఉంది, సర్వీసెస్ సెక్టర్ కూడా థర్టీ త్రీ పర్సెంట్ ఉంది. ఇది ఒక రేర్ కాంబినేషన్ ఉంటుంది. ఏదైనా ఉంటే agriculture sector fifty percent sixty percent ఉండి.
స్వర్ణాంధ్ర ఇరవై నలభై ఏడు. ఈరోజు భారతదేశం స్వాతంత్రం వచ్చి ఇరవై నలభై ఏడుకి వంద రోజులు, వంద సంవత్సరాలు మనం ఉత్సవాలు జరుపుకోవాలన్నది మన నరేంద్ర మోడీ గారి ఆలోచన, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి విజనరీ. మరి అగ్రరాజ్యాల్లోనే ఆ మూడులలో మనం ఒకరు ఉండాలి, మన దేశం ఒకటి ఉండాలి. దేశంలో అన్ని రాష్ట్రాల కన్నా మన ఆంధ్రప్రదేశ్ అగ్రగామిగా ఉండాలి, జిల్లాల్లో మన సత్యసాయి జిల్లా అగ్రగామిగా ఉండాలనేది మా అందరి ఆలోచన అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి మీ సూచనలు సలహాలు ఇచ్చారు, చాలా సంతోషం. ముఖ్యమంత్రి గారు నవంబర్ ఒకటిన రోజు యాక్షన్ ప్లాన్ కూడా మనకంత ఈ ఐదు సంవత్సరాల యాక్షన్ ప్లాన్ ఇవ్వాలనేదే ఈ సమావేశానికి ముఖ్య కార్యక్రమం. కాబట్టి మేము దశ దిశ మీకు నిర్దేశి, మాకు ముఖ్యమంత్రి గారు దశ దిశ నిర్దేశించినది ఒకటే, మీ ప్రతిపాదనలు, మీ సూచనలు, సలహాలు ప్రతి ఒక్కరూ ఆ డిపార్ట్మెంట్ నుంచి, ఎందుకంటే మీకు అందరికీ తెలుసు రాష్ట్రం విడిపోయి పద్నాలుగు పంతొమ్మిదిలో మన పరిస్థితి ఏంటి, పంతొమ్మిది ఇరవై నాలుగు మన పరిస్థితి ఏంటి. మరి ఈరోజు మళ్ళీ మన విజనరీ లీడర్ ట్వంటీ ట్వంటీ అని ఆ రోజు అన్నారు, ట్వంటీ ఫార్టీ సెవెన్ ఈ రోజు అన్నారు. ట్వంటీ ట్వంటీ నిరూపించిన నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. కదిరి శాసనసభ్యులు కందికుంట ప్రసాద్ గారికి మరియు స్థానిక శాసనసభ్యులు సింధూరారెడ్డి గారికి, మరి కలెక్టర్ గారికి, ఇక్కడ విచ్చేసిన అధికారులకు, సూచనలు సూచనలు ఇవ్వటానికి వచ్చిన పెద్దలకు, మరి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ పేరు పేరు.